5 సంవత్సరాల తన తండ్రి కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురైన నరసరావుపేట టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ చదలవాడ అరవిందబాబు కుమార్తె డాక్టర్ అమూల్య తన పిల్లల భవిష్యత్తును పక్కన పెట్టి ప్రజల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం నిలిచిన అరవింద్ బాబు అని ఆర్థికంగా ఎంతో నష్టపోయాం. నాకు మా తమ్ముడు ఆదిత్యకి భవిష్యత్తు లేనంతగా నష్టపోయాం. స్థానిక ఎమ్మెల్యే కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడు. ఎన్నికల్లో డబ్బు, రౌడీయిజాన్ని అడ్డు పెట్టుకుని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. మహిళలు అందరూ కలిసికట్టుగా ఈ రౌడీయిజాన్ని అరికట్టాలని ఆమె పిలుపునిచ్చారు.
నేను ఏమీ చేయను. ఆయన చేతిలో రూపాయి లేకపోయినా ఇప్పుడు అంత ఒక రూపాయి కోట్ల రూపాయల నష్టం జరిగిందండి ఆయనకి. ఎవరి కోసం నిలబడ్డాడండి? ఎవరి కోసం నిలబడింది? మీకోసం కాదా? మన కోసం కాదా? మాకు ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. పిల్లలైన నాకు, మా తమ్ముడికి ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. మేము ఒక మాట అడగలేదు ఇప్పటికీ ఆయన్ని మీకోసం. అయినా కూడా మీరు మారకపోతే మేమేం చేయలేమండి. అంతేకాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా పైకెత్తి పిడికిలు బట్టి ఒక్క చాచి మొహం మీద ఒక్కటి కొడితే ఎవరు బయటకు వస్తారో చెప్పండి, నేను చూస్తా. మేము డాక్టర్స్ వృత్తిలో ఉండి పేషెంట్స్ నాడి పట్టుకొని వైద్యం చేసే వాళ్ళం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా, అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం, మా కంట నీరు తెప్పిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి ఒక్కసారి. ఏదో ముద్దుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము, మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో ఒకడు వస్తాడు, వార్డులో ఎవరో ఒక మహిళ వస్తుంది, లేకపోతే వైసీపీకి చెందిన లీడర్స్ వస్తారు, మీ కాలర్ పట్టుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటారు, బెదిరిస్తారు, దోపిడీలు చేస్తారు, కొడతామంటారు, డబ్బులు చల్లుతారు. వాళ్ళకేమమ్మా వేల కోట్లు సంపాదించాడు ఆయన. ఏం చేశారు 5 సంవత్సరాలు నర్సరావుపేటకి? మున్సిపాలిటీ ఏది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు. మున్సిపాలిటీకి వచ్చే నిధుల